శుక్రవారం హైదరాబాద్లోని MLC Teenmar Mallanna Q news కార్యాలయంలో వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డర్ర దామోదర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను మర్యాదపూర్వకంగా కలిసి శాల్వతో సన్మానం చేసిన వాడబలిజ సేవా సంఘం నాయకులు, వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డర్ర దామోదర్, రాష్ట్ర అధికార ప్రతినిధి తోట మల్లికార్జునరావు మాట్లాడుతూ, మీరు చేస్తున్న బీసీ ఉద్యమానికి వాడబలిజ సేవా సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని, అలాగే గోదావరి పరివాహక ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి జీవిస్తున్న మా వాడబలిజ కులస్తులు అనేక రకాలుగా వివక్ష గురవుతూనే ఉన్నారు. ఇక 1/70 యాక్ట్ చట్టం తీసుకొచ్చి ఏజెన్సీలో ఉంటున్న బీసీలను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా జీవన స్థితిగతులు మాత్రం మారడం లేదు. కావున మీరు మా సమస్యలను మండలిలో చర్చ పెట్టి సమస్యల పరిష్కారానికి మార్గం చూపెట్టాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కోరడం జరిగింది. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ, తప్పకుండా మీ గొంతుకగా మీ సమస్యల సాధనకై మండలిలో మాట్లాడి మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తానని, బీసీ ఉద్యమంలో మనమందరం భాగస్వామ్యమై రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బీసీ రాజ్యాధికారమే లక్ష్యంగా పోరాటాలు చేయవలసిన సమయం ఆసన్నమైందని, నేను మీ ప్రాంతానికి వచ్చి అన్యాయానికి గురవుతున్న బీసీ ప్రజలను మేల్కొల్పుతానని తెలియజేశారు. తదనంతరం బీసీ జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యని మర్యాదపూర్వకంగా కలిసి వాడబలిజ కులస్తుల సమస్యలపై వినతిపత్రం ఇచ్చి మా పిల్లల విద్యాభివృద్ధికి గోదావరి పరివాహక ప్రాంతంలో మా పిల్లల భవిష్యత్తు కొరకు బీసీ గురుకులాలు ఏర్పాటు చేయాలని, అలాగే ఏకలవ్య స్కూల్ ప్రతి మండలంలో ఏర్పాటు చేయాలని వినతిపత్రం అందజేశారు. ఈ విషయంపై వెంటనే స్పందించి రాజ్యసభలో చర్చించి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, ఎల్లవేళలా మీ కుల సంఘానికి అందుబాటులో ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది.
వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం. ప్రవేశపెట్టాలి పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, ప్రవేశపెట్టాలి పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే. న్యాయం చేయాలి వాడబలిజ కులస్తులకు, న్యాయం చేయాలి వాడబలిజ కులస్తులకు. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
ఇక్కడ భారీ బహిరంగ సభ మా స్థితిగతులు ఏదైతే ఉన్నాయో దాని శాసనమండలిలో మీరు మాట్లాడాలి. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ గెలిపించుకుంటాం. అక్కడ మేము గెలిపించుకున్నప్పుడు వాళ్ళందరూ ఎస్టీ సోదరులు కనుక వాళ్ళ గురించి మాట్లాడుతా అంటే తప్ప ఏ రోజు అసెంబ్లీలో ఒక ముక్క మాట్లాడే దాఖలాలు లేవు.
కనుక కాబట్టి అందుకని మీరు చేసేటువంటి బీసీ ఉద్యమాలు చూసి మీకు ఇన్స్పైర్ అయ్యి ఎప్పటి నుంచో కలవాలనుకున్నా సాధ్యం కాలేదన్న, ఇప్పటికి అది సాధ్యం అయింది.
అదొకటి చేయాలి సార్.
మీ మద్దతు మాకు కంపల్సరీ ఉండాలి.
ఇంకోటి ఏంటంటే
మా మద్దతు కూడా మీకు సంపూర్ణంగా ఎప్పుడు ఉంటుంది.
అది మాకు డాములు కట్టిన తర్వాత ప్రాజెక్టులు కట్టారు, దాంట్లో చేప పిల్లలు వదిలితే మాకు ఎలాంటి అవకాశం, చేపలు పట్టేది కూడా ఎస్టీలే.
మీకే కాదు, ఏ కులానికి ఎస్టీ ఏ కులానికి లేదు అక్కడ.
అది పోతే గతంలో వేటాడే సాంప్రదాయ మత్స్యకారులే మేము, అంటే చేపలు పట్టే కులమే.
గౌడ్స్కు లేదు, ఎవరికి లేదు.
ఎక్కడ కానీ అక్కడ మడుగు ఉంటుంది కదండి గోదావరి పారినప్పుడు, ఆ ప్రదేశంలో ఇల్లు కట్టుకొని జీవనం సాగించారు. జీవనం సాగించినటువంటి వాళ్ళకు కూడా ఇవాళ జీవనోపాధి లేకుండా పోయింది. ఇవాళ ఇల్లు ఇవ్వటంలో కూడా వివక్షతే ఇప్పుడు జరిగేటి అన్నీ వివక్షతే. ఇంకోటి ఏంటంటే అక్కడ ఇసుకలు కొన్ని వేల లారీలు వెళ్తాయి, ఇసుక ఇక్కడ తరలిస్తున్నారు, టార్పాలు కప్పటానికి ఇసుకను లెవెల్ చేస్తారు, అది కూడా కనీసం లేదు. ఇది మాది మాకు అంటున్నారు, అది ఎస్టీకే జరుగుతుంది. ఇట్లా మేము అన్ని విధాలుగా లాసిపోతాం. 25 సంవత్సరాల నుంచి పోరాటం ఇప్పుడు మీ ద్వారా కదిలితే అది భవిష్యత్తులో.
తప్పకుండా మనం అందరం కూర్చొని తప్పకుండా కదిలిద్దాం. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఖచ్చితంగా మనం చేస్తాం.
ఎందుకంటే మన సమాజం మధ్యలో.
మీరు ఎక్కడ అధైర్యపడకండి, మేమందరం ఉన్నాం. Okay, right, thank you.